హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇంట్లో వాళ్ళంతా ఆరోగ్యంగా బలంగా ఉండాలంటే ఇలా ఒక్క పిండి చేసి పెట్టుకుంటే అన్ని బ్రేక్ఫాస్ట్లు ఈ పిండితో చేసుకోవచ్చండి. ముందుగా ఈ పిండి కోసం 1 కేజీ రాగులు, హాఫ్ కేజీ అరికెలు, అలాగే హాఫ్ కేజీ సాములు. మనకి ఇష్టమున్న మిల్లెట్స్ తీసుకోవచ్చండి. ఇదిగోండి, సాములకు అరికెలకు కొంచెం డిఫరెంటే ఉంటుంది, తెలియని వాళ్ళు సేమ్ అని అనుకుంటారు. ఇదిగోండి, అలాగే హాఫ్ కేజీ సజ్జలు. ఇదిగోండి, ఇలా మీకు ఎన్ని రకాల మిల్లెట్స్ కావాలన్నా తీసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ 1 కేజీ కొర్రలు తీసుకుంటున్నానండి. మిల్లెట్స్ నానబెట్టే బదులు ఇలా పిండి చేసి పెట్టుకుంటే అన్ని రెసిపీస్కు బాగా ఉపయోగపడతాయండి. అలాగే 1 కేజీ పచ్చిజొన్నలు తీసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని గిన్నెకి వెళ్ళి పిండి పట్టించుకుంటే సరిపోతుందండి. గిర్నీ అంటే పిండి పట్టే మిషన్ని గిర్నీ అంటామండి మేము. ఇదిగోండి, ఆల్రెడీ సగం పిండి అయిపోయింది. అయిపోయాక మీకు చూపిస్తున్నాను. ఈ పిండితో రొట్టెలు చేసుకోవచ్చు, పుల్కాలు చేసుకోవచ్చు, ఏంటి సర్వపిండి అలా కూడా చేసుకోవచ్చు. ముందుగా నేను ఒక 2-3 రెసిపీస్ చూపిస్తున్నానండి. ఇదిగోండి, బాయిల్ అవుతున్న వాటర్లో కాస్త పిండి వేసి, అంటే రొట్టెలు రాని వాళ్లకు చెప్తున్నాను అనమాట. రొట్టెలు వచ్చిన వాళ్ళైనా ఇది ఈజీ ప్రాసెస్ అండి. నీళ్లు మరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి 2 లేదా 3 కప్పులు పిండి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి తక్కువైతే ఇంకాస్త పిండి వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కలపాలి. దీన్ని జిగి అంటారండి ఊళ్ళల్లో అయితే, ఎక్కడైనా జిగి అంటారు. ఇదిగోండి, దీన్ని అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకొని, మరీ వేడిగా ఉన్నప్పుడు చేయబెట్టకూడదండి, కాలిపోతుంది కదా. ఇదిగోండి, కాస్త నార్మల్ వాటర్తో ఇలా చేయిని తడి చేసుకుంటూ పిండిని మొత్తాన్ని ఒక ముద్దలా చేసుకొని కొద్ది కొద్దిగా, అంటే రొట్టెకు ఎంత పడుతుందో ముద్ద అంత ముద్ద తీసుకొని ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. ఒకవేళ పిండి కాస్త మెత్తగైందనుకోండి, ఇలా పొడి పిండి వేసుకొని కలుపుకోవచ్చు. పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా రొట్టె అనేది పగుళ్ళు లేకుండా వస్తుందన్నమాట, చినగకుండా వస్తుంది. ఇదిగోండి, ఇలా పిండి ముద్దని ఇలా చేసుకొని పొడిపిండి వేసుకొని చేయితో కానీ లేదా చపాతీ చేసే కర్రతో కానీ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా రొట్టెని ఇలా చేసుకుంటే ఏంటంటే డైరెక్ట్గా మనము ఏంటి చపాతీ కర్ర పెడితే ఏంటంటే ఒకేసారి పగిలిపోతుంది. కొంచెం చేతులతో కొంచెం వెడల్పుగా చేసుకొని ఇలా పొడిపిండి వేసుకుంటూ రొట్టెను ఇలా తిప్పుతో చేసుకోవాలండి. అప్పుడే కింద అతుక్కోకుండా బాగా వస్తుందన్నమాట. మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా ఇలా చేసుకోవచ్చు. అస్సలు చినిగిపోదండి, చాలా ఈజీ ప్రాసెస్.
చపాతీ కన్నా ఈ రొట్టెలే చాలా ఈజీ అనిపిస్తాయి. ఇదిగోండి ఇలా చేసుకొని కాల్చుకోవడమే. మనం చపాతీలు చేసుకుంటే ఏంటంటే ఆయిల్ వేసుకుంటాము, ఇక్కడ ఆయిల్ వేయము. రొట్టె వేయగానే పైన చల్లనీళ్ళతో, అంటే అలవాటు ఉన్న వాళ్ళు చేయితో తడుపుతారండి, అలవాటు లేని వాళ్ళు కాటన్ క్లాత్ తీసుకొని వాటర్లో డిప్ చేసి ఇలా రొట్టెపై అద్దితే సరిపోతుంది. వాటర్ అంతా కాస్త అబ్జర్వ్ చేసుకున్నాక ఇదిగోండి ఇలా అయిన తర్వాత టర్న్ చేస్తే సరిపోతుంది రొట్టెను. ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే అస్సలు రొట్టె రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా చెప్తున్నానండి. ఇలా రొట్టెకు 2 సైడ్స్ బాగా కాలితే సరిపోతుందండి. కాకపోతే రొట్టెలు ఏంటంటే కాస్త టైం పడుతుంది కాలడానికి, అంతే. రొట్టెలు చేసి పెట్టుకుంటే 10 రోజులైనా నిలువ ఉంటాయండి. కాకపోతే కొంచెం గాలికి ఆరేయాలి. చూసారు కదండి ఆరోగ్యాన్ని ఇచ్చే రొట్టెలు. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఇంకొక రెసిపీ చూద్దాం. ఒక బౌల్లో 1 కప్పు మినపగుళ్ళు, 2 టీ స్పూన్స్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు. మామూలుగా మనం దోశలకు కూడా ఇలాగే తీసుకుంటాం. వీటిని శుభ్రంగా ఒక 2 టైమ్స్ కడిగేసుకొని నీళ్లు పోసుకొని 6 అవర్స్ నానబెట్టుకోవాలి. టైం లేకపోతే 4 అవర్స్ అయినా సరిపోతుందండి. ఈ నానబెట్టిన మినపగుళ్ళను ఇదిగోండి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అందరికీ తెలిసిన విషయమే దోశలకి ఎలా చేస్తారో. కాకపోతే ఇక్కడ ఏంటంటే బియ్యం నానబెట్టట్లేదు, బియ్యాన్ని వాడట్లేదండి అస్సలు. ఇదిగోండి ఇలా దోశ పిండిని అంటే మినప్పిండిని మిక్సీ పట్టి పక్కన పెట్టాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం పట్టించుకున్న పిండి ఉంది కదండి, పిండిని తీసుకుంటున్నాం. 1 కప్పు మినపగుళ్ళకు 3 కప్స్ మనం పట్టించుకొని పెట్టుకున్న మిల్లెట్స్ పిండిని తీసుకుంటున్నాం. అన్ని రెసిపీస్కు యూజ్ అవుతుందండి ఇలా పిండి చేసి పెట్టుకుంటే. ఇదిగోండి 3 కప్స్ పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేయితో కానీ స్పూన్తో కానీ ఇలా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసుకుంటే పిండి అనేది ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుందండి. ఒకవేళ కలపను అనుకుంటే మిక్సర్ జార్లో పొడి పిండిని అండ్ కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా పిండిని అంతా తడుపుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మినపిండిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా ఇది దోశ పిండి కానీ కాస్త గట్టిగానే ఉంచుకోవాలండి. అవసరమైతే దోశలు వేసుకునేటప్పుడు కాస్త వాటర్ వేసుకోవచ్చు. కలపడం మాత్రం బాగా కలుపుకొని బ్యాటర్ అనేది ఇదిగోండి ఇలా జారు పిండిలా ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిపై మూత పెట్టి 5 to 6 hours నానితే సరిపోతుందండి. ఎందుకంటే ఇది మిల్లెట్స్ పిండి కాబట్టి తొందరగా పులుస్తుంది. వర్షాకాలమైనా చలికాలమైనా ఏ కాలమైనా సరే, ఇంకా ఎండాకాలం అయితే 3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి మార్నింగ్కి వచ్చేసరికి ఎంత బాగా పులిసిందో చూసారా. ఇదిగోండి ఇలా ఇలా పిండిని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మనకి ఎంత పిండి అవసరమో అంత పిండిని ఇంకొక బౌల్లోకి తీసుకొని సరిపడా ఉప్పును వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అవసరమైతే కాస్త వాటర్ వేసుకొని దోశలు వేసుకోవచ్చండి.
ఇలా దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి, తేడా పెద్దగా ఏమీ ఉండదండి.
ఒకవేళ పిల్లలు సరిగా ఇష్టపడలేదనుకోండి, వాళ్ళకి ఆమ్లెట్ దోశ వేసేయండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. ఆమ్లెట్ దోశ వేసి కరివేపాకు పొడి కానీ, ఔష పొడి కానీ, లేదా మునగాకు పొడి కానీ వేస్తే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా నార్మల్ దోశలా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఈజీగా వచ్చేస్తాయి. ఎంత బాగా వస్తాయో చూసారు కదండి. మిల్లెట్స్ పిండితో దోశ చాలా సింపుల్ కదండి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. నేను పల్లి చట్నీ అండ్ కరివేపాకు పొడి కూడా పెట్టి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను.
ఇంకొక రెసిపీ చూద్దామా? ఒక గిన్నెలో 1 కప్పు మినపగుళ్ళు, ఒక గుప్పెడు అటుకులు తీసుకొని 2 టైమ్స్ శుభ్రంగా కడిగేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మనం ఇడ్లీలు ఎలా చేసుకున్నా ఒక గుప్పెడు అటుకులు వేస్తే మెత్తగా దూదిలాగా వస్తాయండి. ఇదిగోండి, వీటిని ఒక 5 to 6 hours నానబెట్టుకోవాలి. ఆఫ్టర్ 5 to 6 hours ఇదిగోండి మినపగుళ్ళను అటుకులను మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పిండిని పక్కన పెట్టేసి ఒక గిన్నెలో 1 కప్పు ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. అస్సలు ఇడ్లీ రవ్వ లేకుండా కూడా చేసుకోవచ్చు, కాకపోతే కాస్త గట్టిగా వస్తాయండి. ఇదిగోండి, ఇడ్లీ రవ్వను శుభ్రంగా ఒకసారి కడిగేసుకోవాలి. ఇలా వాటర్ ఎక్కువగా వేసి ఒకసారి కలిపి ఆ వాటర్ అంతా తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 1 కప్పు మినపగుళ్ళు కాబట్టి 1 కప్పు ఇడ్లీ రవ్వ, 2 కప్స్ మిల్లెట్స్ పిండి వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దోశ పిండి ఎలా కలుపుకున్నాం అలాగే, కాకపోతే ఇడ్లీ పిండిని చేయితో కలిపితే ఇంకా బాగా వస్తుందండి. ఎందుకంటే రవ్వ ఉంటుంది కాబట్టి ఈజీగా కలిపేసుకోవచ్చు, స్పూన్తో అయినా చేయితో అయినా. ఇదిగోండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కాకపోతే పిండి ఎక్కువగా పలుచగా కాకుండా చూసుకోవాలి. ఇలా మొత్తానికి బాగా కలుపుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న మినపగుళ్ళు అటుకుల పిండి ఉంది కదా, ఆ పిండిని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని 6 అవర్స్ నానబెట్టుకోవాలండి. కలపడం మాత్రం మంచిగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా పిండి ఇలా ఉంటే సరిపోతుంది. పలుచగా ఉంటే మాత్రం ఇడ్లీలు సరిగ్గా రావండి. ఇదిగోండి, ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 6 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. చలికాలం వర్షాకాలంలో ఇలా పైన ఏదైనా బరువు పెడితే పిండి అనేది తొందరగా పులుస్తుందండి. ఇదిగోండి, పిండి బాగా పులిసింది, ఇంకా బయటికి కూడా వచ్చిందనమాట. మూతను తోసుకొని కింద కూడా పడిందండి పిండి. ఇదిగోండి ఎలా అంటుకుందో. ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మనకి ఎంత పిండి అవసరమో అంత పిండి తీసుకొని కాస్త ఉప్పేసి కలిపి ఇంకా ఇడ్లీలు వేసుకోవడమే ఆయిల్ రాసుకొని. ఒకవేళ ఇడ్లీలు కాస్త గట్టిగా వచ్చాయి, సరిగా కుదరలేదు అనుకున్నారనుకోండి, అప్పుడు కొంచెం 1 పించ్ లేదా 2 పించెస్ సోడా వేసి పిండిలో కలిపి ఇడ్లీలు వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి, ఆఫ్టర్ 10 మినిట్స్ ఇడ్లీలు రెడీ అయిపోయాయండి. చాలా బాగుంటాయి. ఇవి వేడిగా తింటేనే బాగుంటాయండి. చల్లగా తింటే నార్మల్ ఇడ్లీలు కూడా అంత బాగుండవు కదండి. ఇదిగోండి ఎంత బాగా వస్తాయో చూడండి. ఇడ్లీలు ఎప్పుడైనా సరే గిన్నెలోంచి ఇడ్లీ ప్లేట్లు తీసాక ఒక్క 2 మినిట్స్ అలా వదిలేయాలి. అప్పుడే ఇడ్లీలు ప్లేటు కతుక్కోకుండా చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి, ఇలా పల్లీ చట్నీ అండ్ కరివేపాకు పొడితో మేము బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నామండి. ఇడ్లీ పిండితోటే దోశలు వేసుకున్న చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి మీకు వేసి చూపిస్తున్నాను కూడా. చూసారు కదండి, ఈ 3 రెసిపీస్ మీరు చేసుకుని తినండి. తిని ఎలా వచ్చాయి, ఏంటి, ఎలా కుదిరాయి రుచి అనేది చెప్పండి. మీకు ఈ రెసిపీస్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.